నీ దేవుడైన యెహోవాను పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ హృదయంతోనూ, పూర్ణ బలముతోనూ, పూర్ణ వివేకంతోనూ ప్రేమించాలని చెప్పిన చోట ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనంలో ఏమనుందంటే, దానికి ముందటి మాట ఏమిటంటే, ఇశ్రాయేలు వినుము, క్రైస్తవులారా వినండి, మీ దేవుడైన యెహోవా అద్వితీయుడు, మీ క్రీస్తు అసమానుడు, అటువంటి వాడు మరొకడు లేడు. కాబట్టి ఆయన్ను ప్రేమించినట్టుగా ఇంకొకరిని ప్రేమించలేము, ఇంకొకరిని ప్రేమించడానికి ఎవరికి అర్హత లేదు. కాబట్టి మన ప్రేమనంతా, our supreme love must belong to Lord Jesus Christ. మన అంతిమ ప్రేమ, మన ప్రేమ పరాకాష్ట ఆయనకు చెందాలి. ఇది మొదటి అర్హత. ఒక బలహీనత ఉంది మనకి, మనం ప్రేమించలేం.